हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకి ఇక్కడ కనిపించే ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు అలాగే పిల్లలు ఉన్నాయండి. చాలామంది అడుగున్నారు తల్లి పిల్ల కావాలనేసి. ఇక్కడ గొర్రె గొర్రెకి పిల్ల ఉందన్నమాట. సో సైజ్ కూడా పెద్ద సైజులో ఉన్నాయి గొర్రెలు. వీటి అన్ని డీటెయిల్స్ మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి ఇవ్వాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగచ్చు. ఈ వీడియోలో మన నెంబరే కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. ఈ గొర్రెల విషయానికి వచ్చేటప్పటికి మొత్తం ఇవి ముప్పై గొర్రెలు ఉన్నాయండి. ముప్పై గొర్రెలకు ముప్పై పిల్లలు ఉన్నాయి. పిల్లలన్నీ కూడా మీకు వీడియోలో చూపించడం జరుగుతుంది. నెల్లూరు జుడిపి ముప్పై గొర్రెలు ముప్పై పిల్లలు ఉన్నాయి. గొర్రెలన్నీ పెద్ద సైజులో ఉన్నాయి. అన్ని గొర్రెలు వచ్చేసి రెండో మొదటి ఈత నుంచి మూడో ఈత లోపల గొర్రెలు అనేవి ఉన్నాయి. హెవీ సైజ్, ఒక్కటే బ్లాక్ కలర్ది ఉందన్నమాట. సో ఈ ముప్పై గొర్రెలు ముప్పై పిల్లలకు మీరు దగ్గరకు వచ్చి ప్రతి ఒక్క గొర్రెను పట్టుకునేసి పళ్ళు చెక్ చేసి పళ్ళు పోయి ఉంటే దాన్ని తీసేయవచ్చు. సైజు పెద్దగా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ప్రతి ఒక్క గొర్రెకి పిల్ల ఉంది. ఈ పిల్లల్లో కూడా ఏంటంటే ముప్పై పిల్లలు ఏవైతే ఉన్నాయో దాంట్లో ఇరవై పిల్లల దాకా పొట్టేలు పిల్లలే ఉన్నాయి అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారండి. సో ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి రైతు వారీగా ఈ ముప్పై గొర్రెలు ముప్పై పిల్లలు అనేటివి ఉన్నాయి. బేరం అయితే చెప్పినారు. నిన్న వీడియోలో అయితే మనం ఫైనల్ ప్రైస్ చెప్పేస్తున్నాం, ఇక్కడ బేరం కింద చెప్తా ఉన్నాం. ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే అది కూడా చెక్ చేయవచ్చు ఒకసారి. ఈ ముప్పై గొర్రెలు ముప్పై పిల్లలు వచ్చేసి జత అంటే రెండు గొర్రెలు రెండు పిల్లలు వచ్చేసి ముప్పై ఆరు వేలు అనేది బేరం చెప్పినారు. ఈ ముప్పై పొట్టేల పిల్లలు చూస్తున్నారు కదా, ఈ ఈ ముప్పై పిల్లల్లో ఇరవై దాకా పొట్టేల పిల్లలు ఉన్నాయనేసి బ్రదర్ తెలియజేస్తున్నారండి. సో ఒక నెల దాకా మేపుకుంటే ఆ పిల్లల డబ్బులు అనేది వచ్చేస్తాయి. సో ముప్పై ఆరు వేలు అనేది బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఉంది. మీరు దగ్గరకు వచ్చేసి చెక్ చేసి తీసుకుని పోవచ్చు. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి ముప్పై నెల్లూరు జుడిపి గొర్రెలు ముప్పై పిల్లలు ఉన్నాయి. ముప్పై పిల్లలు ఇరవై దాకా పొట్టేల పిల్లలు ఉన్నాయి. జత వచ్చేసి ముప్పై ఆరు వేలు అనేది చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఉంది. కాల్ చేయండి.